హలో అండి, గుడ్ మార్నింగ్. మేము ఇంత ఆనందంగా ఉన్నా అని అనుకుంటా ఉంటారు కదా, అమ్మ మీకేం తక్కువ, మీకేంది ఇది అని చెప్పేసి. నిజానికి ఇప్పుడు నాకేం తక్కువ లేదు, కానీ ఈ ఆనందం వెనక చాలా కష్టాలు, చాలా ఆటుపోట్లు, చాలా చేదరింపులు, చాలా అవమానాలు, అట్లా చాలా చాలా ఉన్నాయి. మేము చాలా కష్టపడ్డాం. చాలా కష్టపడి ఎంతో మందితోని, అంటే వీళ్ళకు జాబ్స్ లేదు, అది లేదు, ఇది లేదు అని నేను అనిపించుకున్న వాళ్ళందరితోని కూడా ఇప్పుడు వాళ్ళందరికంటే హై పొజిషన్ లో మేమున్నాము. అందుకు కారణం ఏంటంటే మా కృషి, మా పట్టుదల, మా ప్లానింగ్. లైఫ్ లో మేము ఎట్లా వెళ్ళాలి ముందుకనేది మా ప్లానింగ్. నిజానికి కొంతమంది చాలా కష్టపడుతుంటారు, కానీ ఏది ప్లానింగ్ లేకుండా వేస్ట్ చేసుకుంటుంటారు. అంటే అందరికీ కూడా ఇట్లా కలిసి వస్తుందని నేను చెప్పలేను, అందుకు అదృష్టం కూడా ఉండాలి. ఎందుకంటే చాలా కష్టపడేటోళ్ళు ఉంటారు, అదే కష్టంలోనే వాళ్ళ లైఫ్ ని ముగిస్తూ ఉంటారు. మేమైతే ప్రతిదీ కూడా ఫస్ట్ నుంచి మాకు వచ్చే దానిలో సేవింగ్స్ చేసుకుంటూ, ఇన్వెస్ట్ చేసుకుంటూ, అట్లనే మా పిల్లల్ని మంచిగా చూసుకుంటూ, మా ఇల్లే ప్రపంచం లాగా నేను మా రాముడు కష్టపడ్డాం. మా రాముడు తెచ్చిన ప్రతి పైసా కూడా వేస్ట్ చేయకుండా ప్రతిదీ అంటే సేవింగ్స్ చేసుకుంటూ ప్లాన్ ప్రకారం చేసుకుంటూ వెళ్ళాం కాబట్టి ఈ రోజు మేము ఇట్లా ఉన్నాం. అయితే చుట్టాలు పక్కాలు లేనప్పుడు అరే లేదు అట్లా ఇట్లా అని మస్తు సలహాలు సూచనలు అన్ని ఇస్తుంటారు. అట్లనే వాళ్ళకి ఏం లేదు, మాకు ఇది ఉంది అది ఉందని ప్రగల్భాలు పలుకుతుంటారు. నిజానికి మేము ఎంతో కష్టపడి వచ్చినాం కాబట్టి మేము ఎవరిని కూడా చిన్న చూపుగా చూడం. అయినా కూడా పనులను బట్టి, వాళ్ళకుండే డబ్బులను బట్టి మనుషులకు విలువ ఉండదు. వాళ్ళ మనస్తత్వాన్ని బట్టి, వాళ్ళకున్న గొప్ప గుణం బట్టి వాళ్ళకి విలువ ఉంటది. సేమ్ అట్లనే లేని రోజు కూడా నేను ఇదే యాటిట్యూడ్ తో ఉన్నా, ఇంత ఉన్నా కూడా ఇదే యాటిట్యూడ్ తోనే ఉన్నా. నాకు ఇది ఉంది, నేను మంచిగా ఇట్లా కూర్చొని బతకాలి అని ఎప్పుడు కూడా అనుకోవడమే ఉండదు. మీరు చూస్తున్నారు కదా, ఈ ల్యాండ్ విషయానికి వస్తే మేము తీసుకున్నప్పుడు ఇది అడవిలాగా ఉండే, అంటే చెట్లు చెట్లు ఇట్లా. దాన్ని ఎన్నో సార్లు జేసీబీ పెట్టి క్లీన్ చేపించి, తర్వాత ఒక ప్లాన్ ప్రకారం వాల్ పెట్టించుకొని చెట్లు వేసుకొని, ఇక్కడ వాటర్ లేదు సరిగా అని తెలిసినా కూడా భగీరథుడు ఆ గంగమ్మని భూమి మీద తేవడానికి ఎంతైతే శ్రమించిండో అట్లా మేము ఈ గంగమ్మ కోసం అంత కష్టపడ్డాం. ఐదు బోర్లు వేసినాం, రెండు బోర్లు అయితే సక్సెస్ అయింది. దేవుని దయ వల్ల మంచిగా మన చెట్లకన్నిటికీ సరిపోతుంది. అట్లనే మనం ఏ చేసినా కూడా మనకు అది అందంగా కనిపించడంతో పాటుగా ఆదాయం కూడా వచ్చేలాగా ఉండాలి. ఇప్పుడు మన ల్యాండ్ ని మనం డెవలప్ చేసుకుంటూ సేమ్ టైం అట్లనే అందులో అర్నింగ్ వచ్చేలాగా చూడాలని చెప్పి ఒక షెడ్ లాగా అయితే వేపిస్తున్నాము. అంటే నాటుకోళ్ళు అవి ఇవి ఇట్లా పెడదామని చెప్పి. ఇవంతా కూడా ఫస్ట్ నుంచి కూడా మొత్తం నా కొడుకు ప్లానే. అంటే ఎక్కడ చెట్లు పెట్టాలి, ఎక్కడ వరకు రోడ్డు వదలాలి, ఎక్కడ వరకు ఫస్ట్ అయితే ఇక్కడ మనం హౌస్ కట్టుకుందాం మమ్మీ అంటుండే. ఇంకా సరే హౌస్ మనకి సిటీలో ఉంది, కాకపోతే ఫ్యూచర్ లో కడతామేమో. నిజానికి చెప్పాలంటే ఇబ్బంది ఏమి ఉండదు. స్కూల్స్ కూడా ఇక్కడ మంచి మంచి స్కూల్స్ ఇక్కడ నుంచి పంపించుకోవచ్చు. కాకపోతే కొన్ని రోజులు అయిన తర్వాత చూడొచ్చులే అన్నట్టు ఇగో మాదైతే ఇంతవరకు వచ్చిందండి. నేను ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఎప్పుడైనా సరే మన వాల్యూస్ మనం కాపాడుకుంటూ ఉండాలి, మన సెల్ఫ్ రెస్పెక్ట్ మనం కాపాడుకుంటూ ఉండాలి, కష్టపడాలి. కష్టపడింది ఒకే పని మీద కాకుండా నాలుగుటి పైన ఇన్వెస్ట్ చేస్తూ ఉండాలి. ఇంకోటి ముఖ్యంగా ఉండాల్సింది ఏంటంటే భార్య భర్తల మధ్య అండర్స్టాండింగ్. కొంతమంది అయితే ఎడ్డమంటే తెడ్డమంటూ వెళ్తూ